జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు చాలా విశేషమైన రోజు. దీన్నే మనం sri panchami అని అంటాం మరియు vasant panchami అని అంటాము. మాఘమాసం మొదలైన పాడ్యమి మొదలుకొని నవమి తిథి వరకు కూడా మనకి శ్యామల నవరాత్రులు మొదలవుతాయి. పాడ్యమి నుంచి శ్యామల నవరాత్రులు మొదలవుతాయి. నవమి వరకు కూడా నవ నవరాత్రులు ఉంటాయి. శ్యామలాదేవి సరస్వతి అమ్మవారికి ఉగ్ర రూపం. రాజశ్యామలాదేవి నవరాత్రుల్లో vasant panchami రోజు sri panchami అని కూడా అంటాము. ఈరోజు మనము అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు అనుగ్రహానికి పాత్రలు అవ్వడానికి చాలా అంటే చాలా విశేషమైన రోజులు. ఈ నవరాత్రులు మొత్తము కూడా చాలా శుభప్రదమైన నవ శుభప్రదమైన రోజులు. అందున ఈ శ్యామలా నవరాత్రుల్లో వచ్చే sri panchami vasant panchami, ఇది చాలా మంచి రోజు, విశేషమైన రోజు. అసలు సరస్వతి అమ్మవారి యొక్క ఐశిష్యం మనం తెలుసుకుంటే కనుక సరస్వతి అమ్మవారు మనకి ఎంత మంచి ఫలాన్ని ప్రసాదిస్తుందంటే దీనికి ఒక ఎగ్జాంపుల్స్తో సహా మనం తెలుసుకుందాము. సరస్వతి అమ్మవారి విశేషం మనందరికీ తెలుసు. మనందరికీ వాక్శుద్ధి కావాలన్నా, వాక్పటిమ కావాలన్నా, జన మనమందరం కూడా ప్రజెంటేషన్ స్కిల్స్ మనకి బాగా కావాలంటే ఖచ్చితంగా సరస్వతి అమ్మవారి కృప ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రజెంటేషన్ స్కిల్స్ చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళు ఏదైనా ఒక టాపిక్ మీద కనుక మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా అలానే కళ్ళార్పకుండా వాళ్ళ వాళ్ళు చెప్పే స్పీచ్ని ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా వింటారు. ఇది ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, లౌకికంగా కూడా కావచ్చు. ఆధ్యాత్మిక పరంగా అంటే నా ఉద్దేశము ప్రవచనాల రూపంలో కావచ్చు, లేదా భగవంతుడికి సంబంధించిన మంచి విషయాలు చెప్పే రూపంలో కావచ్చు. ఈ రెండు వీటిల్లో ఏదైనా సరే, ఏదైనా మనకి ధర్మ మార్గంలో ఉన్న విషయాలు. అలాగే మనకి లౌకికం అంటే ఎవరినన్నా మోటివేట్ చేయడము. ఉదాహరణకి ఏదన్నా సబ్జెక్ట్ మీద లెక్చర్, ఇప్పుడు చూడండి కొంతమంది లెక్చరర్స్, కొంతమంది టీచర్స్ చెప్తుంటే స్టూడెంట్స్ అలానే కళ్ళు అప్పగించి వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అంటే వాళ్ళల్లో ఆ అధ్యాపకుల్లో సరస్వతి అమ్మవారి శోభ చాలా బాగా విరాజిల్లుతుందని అందరికీ ఉంటుంది. గురుస్థానంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి సరస్వతి అమ్మవారి కృప ఉండబట్టే అధ్యాపక స్థానంలో కావచ్చు, గురుస్థానంలో కావచ్చు, వాళ్ళు చక్కగా విరాజిల్లుతూ ఉంటారు. ఆదిపరాశక్తి మూడు మూడు ఆదిపరాశక్తి మూడుగా అమ్మవారు విభజించుకుంది. తన తన శక్తిని మూడు త్రివిధములైన శక్తులుగా అమ్మవారు తనని తాను విభజించుకుంది. అందులో మొదటి శక్తి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి.
మనందరం కూడా అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవ మనుషులు కూడా అందరం కూడా మనలో ఆదిపరాశక్తి అంశం ఉంది. మూడు రకాలుగా అమ్మవారు మనల్ని ఏలుతూ ఉంది. ఈ మూడు రకాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఇందులోనే మనం సరస్వతి అమ్మవారి విశేష అంశాలు, సరస్వతి అమ్మవారి గుణాల్ని మనం కీర్తించే అవకాశం మనకి ఇందులోనే దక్కుతుంది. అందులో ఏంటంటే మొదటగా అమ్మవారు దుర్గాదేవిగా మనలో శక్తి స్వరూపిణిగా ఉంటుంది. అలాగే మనలో మనకున్న జ్ఞానము, మనకొచ్చే ఆలోచన, మనం తీసుకునే ఆలోచనలు, నిర్ణయాలు ఇవన్నీ కూడా అమ్మవారు సరస్వతి అమ్మవారి రూపంలో మనలో విరాజిల్లుతూ ఉంటుంది. అలాగే లక్ష్మీ రూపంలో మనకు ఉండే ఇల్లు కావచ్చు, మనం కట్టుకునే బట్ట దగ్గర నుంచి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతిదీ కూడా మనకి లక్ష్మీ కటాక్షంతో ముడిపడి ఉంటుంది. లక్ష్మీ కటాక్షం రకరకాలుగా ఉంటుంది. ఒక మంచి ఇల్లు, మంచి ఫ్యామిలీ ఉండడం లక్ష్మీ కటాక్షం, మనశ్శాంతి ఉండడం లక్ష్మీ కటాక్షం, ప్రశాంతంగా నాలుగు ముద్దలు మన మన నోట్లోకి వెళ్తున్నా రాత్రిపూట మనం ప్రశాంతంగా పడుకోగలుగుతున్నామన్నా ఇదంతా కూడా లక్ష్మీ కటాక్షంగా మనం పరిగణించాలి. సో ఇలాగా మనకి అమ్మవారు ప్రతి ఒక్కళ్ళలో కూడా బాసిల్లుతూ ఉంటుంది. అయితే మనం దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మనలో ఉన్న శక్తిని మనం దేనికి ఉపయోగిస్తున్నాం? ఇప్పుడు శక్తి ఉంటేనే మనము ఏదైనా పనులు చేయగలుగుతాం. మనలో శక్తి పూర్తిగా నశించిన రోజు ఒక్క అడుగు, చిన్న అడుగు ఇక్కడి నుంచి కూడా ఇక్కడికి తీసి కదిపి వేయలేము, అంత నిర్వీర్యం అయిపోతాం. ఇప్పుడు చూడండి, చాలామంది పాపం బెడ్ రిడెన్ అయి ఉంటారు, వాళ్ళకి శక్తి లేకే కదా బెడ్ రిడెన్ అయి ఉంటారు చాలామంది. అంటే వాళ్ళల్లో పార్వతీ అమ్మవారి, దుర్గా అమ్మవారి శక్తి లోపిస్తుంది. మళ్ళీ తర్వాత అమ్మవారు అమ్మవారు అనుగ్రహం వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి శక్తి వచ్చి మళ్ళీ చక్కగా ఆ మంచం మీద నుంచి అయినా సరే లేచి, కొంతమంది అలానే ఉంటారు, కొంతమంది లేచి మళ్ళీ వాళ్ళు రియాక్టివేట్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అంటే శక్తి మనకి ఎంత అవసరమో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఏ పనులు చేస్తూ ఉన్నా సరే అమ్మవారు శక్తి మనకి ఇచ్చింది కాబట్టే మనం ఈ పని చేయగలుగుతున్నాము. ఇవాళ మనం కార్యాలయానికి వెళ్ళామంటే, అంటే ఆఫీస్కి వెళ్ళామన్నా, ఒక గుడికి వెళ్ళామన్నా, ఒక మిత్రుల్ని కలవడానికి వెళ్ళామన్నా, ఒక గెట్ టుగెదర్కి వెళ్ళామన్నా, దేనికి వెళ్ళామన్నా, ఒక బిజినెస్ పని మీద వెళ్ళామన్నా, దేనికి వెళ్ళామన్నా అమ్మవారు శక్తి రూపంలో మనలో ఉంది. అంతెందుకు ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే నా చేత మాట్లాడించే శక్తి అమ్మవారు ఇచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అలాగే కూర్చొని వినే ఓపిక శక్తి మీకు ఇచ్చింది కాబట్టి మీరు వింటున్నారు. ఇలా మనలో ఉన్న శక్తికి దుర్గా అమ్మవారి సంకేతము. అలాగే మనం మాట్లాడే మాటలు, ఈ ఆలోచనలు వాగ్దేవి రూపంలో సరస్వతి అమ్మవారు ఇస్తుంది. అందుకే మనం మాట్లాడే మాటలు, మనకు వచ్చే ఆలోచనలు టక్కన అమ్మవారు మనకి లలిత సహస్రనామంలో ఒక నామం ఉంటుంది, సహస్రారాం భుజారూఢ సుధాసారాభి వర్షిణి. అంటే మన సహస్రార కమలంలో మనకి షట్చక్రాల్లో ఉంటుంది, షట్చక్రాలు ఉంటే అందులో ఒకటి సహస్రార కమలం మన తల మీద ఉంటుంది. దీన్నే మనం క్రౌన్ చక్ర అని కూడా ఇంగ్లీష్లో అంటారు. చక్కగా పద్మాసనంలో అమ్మవారు కూర్చొని సుధాసారాభివర్షిణి అంటే అమృతాన్ని మన మీద కురిపిస్తూ ఉంటుంది. ఈ అమృతాన్ని ఎప్పుడు కురిపిస్తుంది అంటే అమ్మవారు ఎప్పుడు కురిపించదు. మనం ఎప్పుడైతే అమ్మవారు చెప్పినట్లు మన జీవితాన్ని నిర్దేశించుకుంటూ ఉంటామో అప్పుడు మనకి ఎక్కువగా అమ్మవారు మనకి అమ్మ అమృతాన్ని కురిపిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, కొంతమందికి చాలా అంటే ఏదో ఒక పని, అది లౌకికం కావచ్చు, అలౌకికం కావచ్చు. లౌకికం అంటే మనం చేసే డే టు డే లైఫ్లో ఏదో ఒక పని మీద కాన్సన్ట్రేటెడ్గా ఉంటే కనుక డెఫినెట్గా అమ్మవారు సుధా అనే సారాన్ని కురిపిస్తూ ఉంటుంది. మనం ఆధ్యాత్మికంలో ఉన్నా కూడా అమ్మవారి మీద ఎక్కువగా ధ్యాస పెడితే అమ్మవారు కురిపిస్తుంది. మరి అలా ఈ రెండు కాకుండా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ ఉన్నా కూడా మనకి మధ్య మధ్యలో అమ్మవారు ఒక చిన్న అమృతపు బిందె ఇలా కురి ఒక చిన్న అమృతపు డ్రాప్ ఇలా కురిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు మన మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, చాలామంది నోళ్ళలో మనం వింటూ ఉంటాం, ఆ రోజు ఆ నిర్ణయం నా లైఫ్ని మార్చేసింది అని మనం చాలా చక్కగా వింటూ ఉంటాం. ఇది ఎందుకు జరుగుతుంది? అమ్మవారు మన సహస్రార కమలంలో కూర్చొని ఒక చిన్న అమృతపు బొట్టు మన మీద కురిపించడం వల్ల ఆ అమృతపు బొట్టు ఆలోచన రూపంలో వస్తుంది. ఈ ఆలోచన సరస్వతి అమ్మవారు అంటే మనం తీసుకునే నిర్ణయాలు సరస్వతి అమ్మవారి కృపతోనే సాగుతాయి. మనం మాట్లాడే మాటలు సరస్వతి అమ్మవారి కృపతోనే సాగుతాయి. ఈ సరస్వ సరస్వతి అమ్మవారి కృపని మనం ఇంకా పొందడానికి మనం ఏం చేయాలి? ఇప్పుడు అందరికీ కూడా డే టు లైఫ్లో అమ్మవారు అమృతాన్ని అయితే మధ్య మధ్యలో అందరికీ కురిపిస్తుంది. బట్ కొంతమంది ఎక్కువగా గ్రాప్ చేసుకోగలుగుతారు. ఇది అమ్మవారితో కనెక్ట్ అయ్యి ఉన్న వాళ్ళు అంటే జ్ఞాన రూపంలో బాగా ఉంటుంది. కొంతమందికి చూడండి, జ్ఞానం అంటే వాళ్ళని మనం చూస్తే వాకింగ్ లైబ్రరీ లాగా ఉంటారు. ఏ టాపిక్ అన్నా అడగనండి, శాస్త్రానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా సరే అనర్గళంగా వాళ్ళు చెప్పగలుగుతారు. అంటే వాళ్ళ లైబ్రరీ వాళ్ళ మైండే వాళ్ళ లైబ్రరీనా అన్నట్టు చదివింది చదివినట్టు వాళ్ళు ధారణ చేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. మనకి మతిమరుపు రాకుండా ఉండాలంటే ధారణ అంటే మనకి చక్కగా గుర్తుంటే ప్రతిదీ మనం తీసుకున్నది వెంటనే అబ్జర్వ్ చేసుకోగలుగుతాం, అర్థమవుతుంది. అది మళ్ళీ మన మస్తిష్కంలో మన మైండ్లో మనం నిక్షిప్తం చేసుకోగలుగుతాం. వన్స్ ఫోల్డర్ మన మైండ్లో సేవ్ అయిందంటే అవసరమైనప్పుడు దాన్ని బయటకు తీస్తాము. అలాంటి ధారణా శక్తిని మనకి ప్రసాదించేది సరస్వతి అమ్మవారు. ఇప్పుడు మనం కొన్ని చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చూద్దాం. కలియుగంలోనే సరస్వతి అమ్మవారు, ఇప్పుడు మనం లౌకికంగా కూడా సరస్వతి అమ్మవారు అనుగ్రహిస్తుందని మనం మనందరికీ తెలుసు. లౌకికంగా ఎలా అనుగ్రహిస్తుంది, అమ్మవారిని ఎలా పట్టుకోవాలి, ఇది మనం ఒక చిన్న ఎగ్జాంపుల్తో మనం చూద్దాం. మన కలియుగంలోనే మన అదృష్టవశాత్తు మనకి చాలామంది మహాత్ములు ఉన్నారు. అందులో లౌకికంగా మనం చూస్తే ఇది లౌకికము మరియు ఆధ్యాత్మికమైన మేళవింపు అయిన మనిషి అని మనం చెప్పవచ్చు. ఆయనే శ్రీనివాస రామానుజన్. ఈయన అంటే ఆయన ఆయన గురించి చెప్పాలంటే కనుక మ్యాథమెటిక్స్లో, గణిత శాస్త్రంలో ఎంత పట్టు సాధించారంటే, అంటే the man who knew infinity అని చెప్పి ఆయనకు ఒక బిరుదు కూడా ఉంది. అంటే మనకి విదేశీయులు ఆయనకి ఇచ్చిన ఆ బిరుదు ఆయన అలానే పిలుస్తారు. ఇన్ఫినిటీని కనిపెట్టింది ఆయనే. ఆయన గణితంలో, గణిత శాస్త్రంలో ఎంత ప్రావీణ్యం అంటే ఇరవై నాలుగు గంటలు గణిత శాస్త్రం మీద ఎంత మక్కువ అంటే ఇరవై నాలుగు గంటలు గణితం మీదే ఆయన దృష్టి ఉండేది. ఎప్పుడూ కూడా గణితాన్ని దాటి ఆయన వెళ్ళేవాడు కాదు. అంత ఎంత గణితం మీద ఎంత మక్కువ అంటే ఒకసారి ఆయన అన్ని సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయ్యారు, కానీ మ్యాథ్స్లో మటుకు హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వచ్చేవి. మిగతా సబ్జెక్ట్స్లో ఆయన ఎప్పుడు పూరుగా ఉండేవారు. ఆయనకి మధ్య మధ్యలో ఆలోచనలు వస్తూ ఉండేవి, అవన్నీ కూడా రాసుకుంటూ ఉండేవారు. ఆయన దగ్గర చాలా, అంటే నిరుపేద బ్రాహ్మణ కుటుంబంలో ఆయన పుట్టడం వల్ల ఆయనకి సరిగ్గా పేపర్లు కూడా ఉండేవి కాదు రాసుకోవడానికి. ఎక్కడుంటే అక్కడ ఆయన నుంచున్న చోట ఆయనకి థాట్స్ వస్తే ఇసుకలో రాసుకునేవాళ్ళు. చాలా మనకి మిస్ అయిపోయిన ఆయన రాసుకున్న వాళ్ళు ఇసుకలో రాసుకున్నవి, మట్టి మీద రాసుకున్నవి, బండ మీద చాక్ పీస్తో రాసినవి, ఆయనకు వచ్చే థాట్స్ అన్ని. ఆయనకు వచ్చే థాట్స్ని బ్రిటిష్ అంటే మనకి విదేశీయులు గుర్తించి ఆయన్ని పిలిచి ఈక్వేషన్స్ వీటి గురించి తెలుసుకున్నప్పుడు వాళ్ళకి అనుమానం వచ్చి ఇన్నిన్ని ఎక్కడి నుంచి ఇవ్వగలుగుతున్నారు అని అడిగినప్పుడు ఆయన చెప్పిన ఒకే ఒక సమాధానం, ప్రతిరోజు నేను ధ్యానం చేస్తున్నప్పుడు, నేను పడుకున్నప్పుడు అమ్మవారు నాకు చాలా ఈక్వేషన్స్ ఇస్తుంది అని చెప్పి ఆయన చెప్పిన విషయము. అంటే ఆయన ఒక ఒక పని మీద మనం కాన్సన్ట్రేటెడ్గా ఉంటే అమ్మవారు మనల్ని దాంట్లో నిష్ణాతుల్ని చేస్తుంది. ఒక మంచి పని మనకి ఏ ఏ ఫీల్డ్లో అయితే మనకి ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ ఫీల్డ్లోనే మనం తదేకంగా కృషి చేస్తూ ఉంటే అమ్మవారు మన స్కిల్ సెట్ని పెంచుతుంది, మన ఎఫిషియన్సీని పెంచుతుంది. దానికి లైవ్ ఎగ్జాంపుల్ శ్రీనివాస రామానుజన్ రామానుజన్ గారు. ఆర్యభట్టు తర్వాత మనం అంతగా ఆ కోవలోకి చెందినవారు వారు అని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అంతెందుకు ఆయన చిన్నప్పుడు ఇన్సిడెంట్, ఆయన గుళ్ళో ఉన్నప్పుడు అందరూ ప్రసాదాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు ఒక తంబాళాలు ఉంటాయి కదా, వాటిల్లో ప్రసాదాలు లడ్డూలు పెడుతూ లెక్క పెడుతూ ఉన్నారు. లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయని లెక్క పెట్టి పెడుతూ ఉంటారు కదా, పెడుతూ ఉంటే వాళ్ళ తండ్రి గారు కూడా చేస్తుంటే అతను నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగినప్పుడు అందులో ఎన్ని పడతాయో దానికి లెక్క పెట్టాలా, ఇట్టే చెప్పేయచ్చాను. ఎన్ని పడతాయి అంటే అతను ఒక కౌంట్ చెప్తాడు. తర్వాత వాళ్ళు మొత్తం పెడితే సేమ్ అదే కౌంట్ పొల్లు పోకుండా అంతే ఉంది. అంటే ఒక రకంగా మనం చూస్తే ఇప్పుడు చాలామంది ఒప్పుకునే పని ఒప్పుకునే విషయం, ఇప్పుడు మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం చూస్తున్నాము. బట్ అప్పుడు కొన్ని కొన్ని ఇయర్స్ బ్యాకే ఆయన డిస్కవర్ చేశారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పడంలో ఏం ఏమాత్రం సందేహం లేదు. బఠానీ గింజలు ఎవరి చేతిలో ఎన్ని, వాళ్ళ అమ్మగారి చేతిలో ఎన్ని పడతాయి, ఎన్ని గింజలు ఉంటాయో అసలు ఆయన కౌంట్ చేయకుండానే చెప్పిన వ్యక్తి. అంటే అంత మాస్టర్ చేశారు మ్యాథ్స్ని, అంత వెల్వర్స్ చేశారు. ఎంత కృషి ఎంత సాధన ఉంటే అంత అవుతుంది. అందులో అంత చిన్న వయసులోనే ఆయన చాలా విజయాల్ని సాధించారు.
ఇది మన కళ్ళ ముందు ఉన్న లైవ్ ఎగ్జాంపుల్ శ్రీనివాస రామానుజాచార్యులు గారి జీవిత చరిత్ర. సరస్వతి అమ్మవారి కృపా కటాక్షం ఎంత చక్కగా ఉందంటే ఆయన మీద, ఆయన గణిత శాస్త్రం మీద మంచి పట్టు. కాకపోతే దురదృష్టం ఆయన చాలా అతి చిన్న వయసులోనే స్వర్గస్థులయ్యారు. ఇలా మనకి చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం రామకృష్ణ స్వామి వారిని తీసుకుంటే అసలు సరస్వతి అమ్మవారి వారి వాహనం ఏంటండి? హంస వాహనము. హంస యొక్క తత్వం ఏంటి? మనం పాలు నీళ్లు కలిపి పెడితే పాలను తాగేసేసి నీళ్ళను వదిలేస్తుంది. అదే పరమహంస తత్వం. మనం రామకృష్ణ పరమహంస అని అంటాం. పరమహంస అన్న దానికి అర్థం ఏంటంటే మామూలు హంస ముందు పాలు నీళ్లు కలిపి పెడితే పాలని తాగి నీళ్ళను వదిలేస్తుంది. అదే పరమహంసలు అయితే నీళ్ళను కూడా పాలనగా పాలగా మార్చే శక్తి వాళ్ళకు ఉంటుంది. అందుకే వాళ్ళని పరమహంసలు అని అంటారు. ఇప్పుడు లౌకిక జీవనంలో మ్యాథమెటిక్స్లో ఆయన ఎలాగైతే ఇదయ్యారో, ఎలాగైతే ఆయన నిష్ణాతులు అయ్యారో, ఆధ్యాత్మిక రంగంలో చూసుకుంటాం మనం రామకృష్ణ పరమహంస వారు ఆయన అమ్మవారి పాదాలను పట్టుకొని అమ్మవారినే ధ్యానిస్తూ ఎంత అంటే ఎంతమందికి ఆయన ఇన్స్పైర్ అయ్యారు. స్వామి వివేకానంద వివేకానంద స్వామి వారు ఆయన గురువుగా భావించారంటే ఆయన ఎంత అమ్మవారి కృపా కటాక్షాలు ఆయనకి ఎంత ఉన్నాయనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అయితే సరస్వతి అమ్మవారికి అనుగ్రహాన్ని కలిగించే పనులు మనం చేసినా చేయకపోయినా ఆగ్రహం తెప్పించే పనులు ఎప్పుడు చేసుకోకూడదు. వాక్కు ఒక్క భూషణం మనకి. మనం మాట్లాడే మాటలే మనకు ఒక ఆభరణంగా అవుతాయి. అవతల వాళ్ళు మనల్ని అలానే చూసి మనం మన అంటే ఎవరినైనా చూసి ఇంప్రెస్ అవ్వాలంటే మన మాటల వాక్చాతుర్యం అంత చక్కగా మెయింటైన్ చేయాలి మనం. కాకపోతే అమ్మవారికి క్రోధం కలిగించే పనులు, అమ్మవారిని అసహనం గురి చేసే పనులకి ఎప్పుడు మనం వెళ్ళకూడదు. అమ్మవారిని అంటే అమ్మవారికి కోపం తెప్పించే పనులు ఏంటంటే సహజంగా తెలియకుండానే లైఫ్లో చాలామంది ఏదన్నా వాళ్ళు తప్పు చేస్తే అవతల వాళ్ళ మీద ఈజీగా తోసేస్తూ ఉంటారు. ఇది నో వాక్కుతోటి అలా అవతల వాళ్ళ మీద తోయడం అనేది చాలా తప్పు. అక్కడ వాళ్ళకి తెలియకుండానే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా సరస్వతి అమ్మవారి కృపను కోల్పోతారు. మనుషుల ముందు చక్కగా నవ్వుతూ మాట్లాడతారు. మనుషులు వెళ్ళిపోయాక వాళ్ళ గురించే పది మందికి చెడుగా ప్రచారాలు చేస్తారు. సో ఒకవేళ ఒక మనిషి అంటే ఇష్టం ఉంటే వాళ్ళ ముందు ఒకేలాగా ఉండాలి, వాళ్ళ వెనకాల కూడా ఒకేలాగా ఉండాలి. వాళ్ళ ముందు నవ్వుతూ ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతూ వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ గురించి చెడు ప్రచారాలు, ఇది కూడా రాంగ్ ప్రాసెస్ ప్రాక్టీస్. కొంతమంది వాళ్ళ ముందు ఒకటే రకంగా ఉంటారు, వాళ్ళ వెనక ఒకటే రకంగా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాకపోతే కొంతమంది అజ్ఞానంతో వాళ్ళ ముందు బాగానే మాట్లాడతారు, వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడతారు. దీనివల్ల అలా మాట్లాడడం వల్ల సరస్వతి అమ్మవారికి కోపం వస్తుంది, సరస్వతి అమ్మవారి కృప కోల్పోతారు. ఇది ఎలా ఎక్కడ ఎఫెక్ట్ పడుతుందంటే వాళ్ళు చేసే బిజినెస్లో కావచ్చు, వాళ్ళు చేసే ఉద్యోగంలో కావచ్చు, మంచి థాట్స్ రాక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు వాళ్ళ లైఫ్ ఆగిపోతూ ఉంటుంది. సో అందువల్ల మనం సరస్వతి అమ్మవారి విషయానికి వచ్చేప్పటికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదన్నా మనం చేసిన తప్పు అవతల వాళ్ళ మీద తోయడం చాలా తప్పు.
ఇలా మనం అంటే మనకి తెలియకుండానే చిన్న చిన్న విషయాలే, పెద్దగా అవి కౌంట్ కూడా అనిపించవు, కానీ ఇవన్నీ తడిసి మోపుడై చాలా ఎక్కువయ్యి ఫస్ట్ సరస్వతి అమ్మవారి కృపా కటాక్షానికి దూరం చేసి తద్వారా శ్రీలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షానికి కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం చేసే ప్రతి పని కూడా చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా మనం చేయాలి. దీంట్లోనే ఇంకొక విషయం దీంట్లోనే ఇంకొక విషయము విద్యార్థిని విద్యార్థినులకి మతిమరుపు మతిమరుపు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మతిమరుపు అందులో మనకి ఇప్పుడు ఎగ్జామ్స్ వచ్చే టైము. ఇప్పుడు మనం కొన్ని మంత్రాలు, అమ్మవారికి సంబంధించిన మంత్రాలు చూద్దాము. ఈ మంత్రాల్ని మనం ప్రతిరోజు పిల్లల చేత చేయించడం వల్ల కావచ్చు, లేదా పిల్లల తరఫున తల్లి తల్లిగారు కావచ్చు, తండ్రి గారు కావచ్చు చేయడం వల్ల పిల్లలకి ఎగ్జామ్స్లో బాగా అంటే ఒక కాన్ఫిడెన్స్ని వాళ్ళకి గెయిన్ చేయగ చేయించగలుగుతాము. వాళ్ళకి ఇచ్చే బూస్టప్ వాళ్ళకి ఇస్తూనే దైవ ప్రయత్నం మనం చేయాలి, మానవ ప్రయత్నం చేస్తూనే దైవ దైవ ప్రయత్నం చేయాలి. దీనికి మనం అమ్మవారి యొక్క నామాలు వచ్చేసేసి వాగ్దేవ్యే నమః, మహాభద్రాయే నమః, ధూమ్రలోచన మర్దనాయే నమః. వాగ్దేవ్యే నమః, మహాభద్రాయే నమః, ధూమ్రలోచన మర్దనాయే నమః. వాగ్దేవ్యే నమః, మహాభద్రాయే నమః, ధూమ్రలోచన మర్దనాయే నమః. ఈ నామాలు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించి మనసులో సంకల్పం చెప్పుకొని, అసలు ఏ సంకల్పం లేకుండా చేసినా కూడా ప్రత్యేకించి ధూమ్రలోచన మర్దనాయే నమః, సరస్వత్యే నమః, ధూమ్రలోచన మర్దనాయే నమః, ఇదేమవుతుందంటే మనలో ఉన్న ఇన్సెక్యూరిటీని తీసేస్తుంది, మనలో ఉన్న అభద్రతా భావాన్ని, మనలో ఉన్న భయాన్ని, మనలో వచ్చే పిచ్చి పిచ్చి ఆలోచనలు. అసలు ఈ మైండ్ ఎప్పుడు ఒక్క సెకండ్ కూడా ఖాళీగా ఉండదు. మనసును మనసు బుద్ధిని కుదురుగా ఉండనిది, మైండ్ని కుదురుగా ఉండనిది. ఎప్పుడు ఏదో ఒక చెత్త ఆలోచన తెచ్చి మనల్ని ఎక్కువగా భయపెడుతూ ఉంటుంది. ఇలా మనం చెత్త ఆలోచనలోకి కూరుకుపోకుండా ఉండడానికి ధూమ్రలోచన మర్దనాయే నమః అన్న ఈ నామము చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే మహాభద్రాయే నమః, ఈ నామం ఏంటంటే మనకున్న తెలివితేటల్ని అమ్మవారు పరిరక్షిస్తుంది, మనకున్న జ్ఞాపక శక్తిని అమ్మవారు పరిరక్షిస్తుంది. ఇలా మనం ఈ మంత్రాన్ని అనుష్ఠించుకొని సరస్వతి అమ్మవారి కృపని చక్కగా పొందడానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాము. ఇలా మనమందరం కూడా సరస్వతి అమ్మవారి విశేష కృప కృపాకరణాలను మన కృపాకరుణకి మనం పాత్రలు అవ్వాలని చెప్పి మనందరి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.